గౌతమి ఏమో చేస్తుంది, ఏంటో చూద్దాం.
<chuckles> ఇది జొన్న రవ్వని నేను నైట్ నానబెట్టుకున్న జొన్నలు ఉంటాయి కదా, వాటిని మిక్సీ చేసుకొని ఇట్లా సన్నగా అయిన తర్వాత రెండు లోటలు నీళ్ళు పోసి, మనకి ఎక్కువ ఉన్న నీళ్ళు తక్కువ ఉన్నా ఏం కాదు, అవే గుంజుకుంటాయి కదా, అవసరమైతే మళ్ళీ పోసుకోవచ్చు కదా, అట్లా అన్నమాట.
ఏంటి గౌతమి? ఆ, ఆ, ఆ. ఉమ్, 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 ఉమ్.
రెండు లోటాలు వేసి గిద్దెన్నర జొన్నల్ని నానబెట్టుకున్నా.
ఆ, ఎట్లా చేసినావో దీన్ని ప్రాసెస్ ఏందో చెప్పు.
నేను
ఉమ్,
నేనైతే గిద్దెన్నర జొన్నలు తీసుకున్నాను.
ఉమ్,
తీసుకొని నైట్ మొత్తం నానింది.
ఉమ్,
నానిన తర్వాత నేను వాటిని మిక్సీ పట్టుకున్నా రవ్వలాగా ఇలా పలుకులుగా పట్టుకొని రెండు లోటాల నీళ్ళు మసులుతున్న నీటిలో ఈ రవ్వను వేసేయాలి.
ఉమ్, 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 ఉమ్,
బాగా దగ్గరికి అయిన తర్వాత ఏం చేస్తానంటే, ఇదంతా కూడా బాగా ఉడికిపోయిందని మనకు తెలిసి దగ్గర గుంజుకునే టైంలో మనకి దీన్ని ఇలాగైనా అన్నంలో తినేసేయచ్చు కొద్దిగా దగ్గర గుంజుకున్నాక.
ఉమ్, ఆ, ఉమ్,
లేదు మనకి ముద్దల్లాగా రావాలి అంటే నాదొక టిప్ చెప్తాను.
ఉమ్,
రాగిపిండి ఉంటుంది కదా, అది రాగిపిండి ఉంది కదా అండి, రాగిపిండిని మన కొలత లేకుండా మనకి ఎంత థిక్నెస్ వచ్చేంత వరకు ఇది వేసుకోవచ్చు అనమాట.
ఆ, ఆ, ఉమ్,
దగ్గర గుంజుకుంటుంది అనంగా ఇలా గుంజుకోగానే కొద్దిగా పిండి పోసుకుంటూ కలుపుతూ థిక్నెస్ కోసం మనకి ముద్దల్లాగా కావాలి అనుకున్నప్పుడు మనకు కావాల్సిన పిండి జొన్న, ఇది జొన్న రవ్వ ముద్దలు అనమాట.
ఉమ్, అంటే ఈ రాగి ముద్దలు, ఆ, ఆ, జొన్న ముద్దలు అన్నమాట. జొన్న ముద్ద, ఆ, జొన్న జొన్న ముద్దలు.
జొన్న ముద్దలు అంటే మళ్ళీ జొన్న అన్నంలాగా ఉంటుంది కదా, మనకి దగ్గర అవుతుంది అన్నప్పుడు మనం ఇలా వేసుకుంటే రాగిపిండి కూడా ఉడికిపోయి వాటర్ దగ్గర గుంజుకునిద్ది, ముద్దల్లాగా వస్తాయి ఏ మనకి ఉడికిపోయిన తర్వాత అనమాట.
ఆ, ఉమ్,
కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలిపేసుకోవాలి.
ఉమ్, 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 ఉమ్.
ఇలా కూడా మంచిగా ఉడికిపోయి దగ్గరకు అవుతాయండి, ముద్దలు కూడా వచ్చేస్తాయి. మనకి సరిపోతుంది అనేంతవరకు వేసుకోవచ్చు.
అవును, చాలా హెల్దీ, చాలా హెల్దీ.
చాలా బాగుంటుంది. దీంట్లోకి పల్లీ చట్నీ చేసుకుంటే ఎమ్ముంటుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వావ్, ఎస్, ఆకలి కాదు.
ఉదయం తింటే సాయంత్రం వరకు కూడా ఆకలి కడుపులో తింటే.
మళ్ళీ మనం కాబూలీ శనగలు కూడా నానబోసుకున్నాం కదా, నాకు తీసుకురా వెళ్ళి అక్కడ పెట్టి.
ఈ జొన్న ముద్దలు తిన్న తర్వాత మంచిగా ఇది చట్నీలో కానీ, పచ్చళ్ళలో కానీ, మజ్జిగలో కానీ, దేంట్లో దేంట్లో అయినా కానీ అది తినొచ్చు.
నాటుకోడి పులుసులో కానీ చేపల పులుసులో కానీ మీ ఇష్టం అది. ఇంకా చారులల్లో కానీ ఓ కారపొడి వేసుకుని అయినా తినొచ్చు.
లేకుంటే ఏది లేకుంటే ఉట్టి తిన్నా కానీ, ఉట్టి తిన్నా కానీ చాలా హెల్దీ.
కారపొడినా పెరుగులో కానీ కారపొడిలో కానీ దీన్ని చల్లారంగానే ముద్దలు కట్టేసుకొని
ఇది తిన్న తర్వాత ఇంకో ఇవి ఈ కాబూలి శనగలు, తెల్ల శనగలు, ఇవి ఇవి నానబెట్టుకొని కొన్ని తింటే ఇక మహావీరు మేము ఇలా మంచి హెల్దీ ఫుడ్ తినాలండి.
అవి నా ఇవి రోజు తింటామండి నానబెట్టుకొని. ఇంకా చూసారా ఎంత తిక్కగా వచ్చారో చూసారా. ఇంకోసారి ఆగితే చల్లారిద్ది కదా, ఇంకా మనకి ముద్దలాగా చుట్టేసుకోవచ్చు.
హెల్దీ ఫుడ్ ఫుడ్కి మనము చాలా ఫుడ్ విషయంలో పిసినారితనం, గ్రీడీనెస్ చేసినాం అనుకో, హాస్పిటల్లో విచ్చలవిడిగా ఖర్చు పెట్టాల్సి వస్తుంది.
ప్రిఫరెన్స్ ఇవ్వాలి కూడా.
అదొక్కటి మాత్రం చూస్తున్నాం కదా, అందుకే ఇలా వావ్, గౌతమి ముద్దలు.
అవును, నా దగ్గర పిండి లేదండి, రాగిపిండి అయినా కూడా నేను మిక్సీ పెట్టుకొని ఆ రవ్వలాగా వచ్చినా పర్వాలేదు, మనకి రాగిపిండి ఎలా వచ్చినా పర్లేదు మిక్సీలో, దీనికే కాబట్టి
ఉమ్, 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 ఉమ్. బాగుంది.
చాలా బాగుంటుంది, చాలా చాలా టేస్టీ ఉంటుందండి, తినాలి.
Very healthy, very healthy.
నాకు ఇంకా పిండి పట్టుద్ది ఇందులో, కానీ నా దగ్గర లేదండి, అందుకని ఇంకా ఇలా దగ్గరకు అయిన దాకా కలుపుతూ ఉన్నాను. వావ్,
వావ్, సూపర్ ఉంది.
ఇలాగే ఉంచి ఒక ఐదు నిమిషాలు పక్కా పెట్టుకున్నా గట్టిగా అయినప్పుడు ఇంకా మనం ముద్దలు పెట్టుకోవచ్చు అనమాట. ముద్దలకి మనకు తెలుస్తుంది ఎంత పిండి సరిపోయేదనమాట. ఇగో చూడండి, ఇంత గట్టిగా ఉండాలి. ఓకే, రెడీ అయిందండి. ఇంకా బంద్ చేస్తున్నా. ఇప్పుడు మనం ముద్దలు పెట్టేసుకున్నాం. ఇంకా బా ఇంకా నెయ్యి నెయ్యి అండి, ఇది ఇంట్లో చేసిన నెయ్యి అండి.
వావ్ గౌతమి ఏంటి?
దీనికి గిన్నెకి అప్లై చేసుకొని ఇంకా ముద్దలు ప్లేట్లో వేసేసి ఇలాగా.
వావ్, మహావీర్ కోసం ఫస్ట్. వావ్ మహావీర్,
ఎస్ మహావీర్,
మహావీర్ నీకు నీకు రెడీ అయింది రాగి ముద్ద. అయ్యి
ఏ రోయి ముద్ద, రోయి ముద్ద, రాయి ముద్ద,
ఇగో
రాగి ముద్ద కాదు, రా జొన్న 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 ముద్ద, జొన్న ముద్ద. వావ్,
కాలుతుంది కదా మౌల్డ్.
జొన్న ముద్ద ఏది?
అంతలోపు అది అది దాంట్లో పెట్టేసి. వావ్, మహావీర్కి రెడీ అయింది.
జొన్న ముద్ద, జొన్న ముద్ద తింటాను.
మహావీర్కి is ready.
Mahavir ముద్ద
ఇప్పుడు
జొన్న పెట్టమ్మి, జొన్న ముద్ద, జొన్న
రెడీ. అయి ఇది
పెడుతున్నా,
ముద్ద పెట్టమ్మి అమ్మి, జొన్న ముద్ద పెట్టమ్మి, జొన్న ముద్ద
ఇది నాకు పెడుతుంది జొన్న ముద్ద పెడుతుంది. ఆగు మహావీర్, పెడుతుంది ఆగు.
పెట్ట, జొన్న ముద్ద, జొన్న.
అయ్యి
ఇది నాగుకి.
ఇది నాకు, ఇది నాకు. వావ్ గౌతమి, వావ్ గౌతమి. ఇది నీకా గౌతమి?
అవునండి,
కొంచెం అది నీరు అయిపోయినా మా మళ్ళీ అవసరం లేదా?
రాసాను కదా, ఇంకా అవసరం లేదు, ఒక్కసారి రాస్తే చాలు. ఇంకా ఆకలి అవుతుంది, ఆగలేక కొద్దిసేపు అయితే చల్లారుద్దిలే మంచిగానే. కానీ ఇంకా
ఓ
రెడీ, డన్.
వావ్.
ఇది కావాల్స్తే మళ్ళీ పెట్టుకుందాము, పదండి
కొన్ని కొన్ని పక్కన పెట్టాను, అవి అట్లున్నాయిలే.
తినేద్దాం. ఓకే డన్. పద పిల్లి.
ఇది జొన్నలు జొన్నలు రాగులతోటి చేసిన జొన్న ముద్ద.
చూడమ్మి, ఫుల్ సూపర్ బాగా.
మంచి చాలా హెల్దీ. ఎంత బాగుందంటే ఏం లే, ఉట్టిది అయినా తినొచ్చు, కారపొడి అయినా ఏదైనా.
పెరుగులో కానీ
దీంట్లో ఏమై కరివేపాకుతోటి
ఇది చాలా బలం అండి.
మునగాకు, కరేపాకు, కొబ్బరి, ధనియాలు, జీలకర్ర అన్నీ వేసాను.
మునగాకుతోటి కారపొడి చేసింది.
జొన్నయాలు,
అదొక బెల్లం.
దీంట్లో మునగాకు, కొబ్బరి, ధనియాలు, ఇంకా నువ్వులు, ఇంకా కరివేపాకు వీటితోటి ఈ కారం చేసింది.
దొరకాల, ధనియాలు, ఇంకా నువ్వులు, ఇంకా కరివేపాకు.
ఈ కారంలో నంచుకొని తింటున్నాం మేమైతే ఇప్పుడు. ఎలా ఉంది మహావీర్? బా బా మెత్తగా
పిల్లలకి ఇలా ఫస్ట్ నుంచే ఏదైనా అలవాటు చేయాలండి.
బా బా బా. ఇది చాలా హెల్దీ. ఎంత హెల్దీ అంటే చాలా గట్టితనం ఉంటుంది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా లేడీస్కైనా. మంచి ఫుడ్, మంచి ఫుడ్ తింటే మంచి ఆరోగ్యంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం, ప్రశాంతంగా ఉంటాం. మనం ఫుడ్ విషయంలో తేడా చేసి, ఫుడ్ విషయంలో గబ్బు శకలు చేసి, ఫుడ్ విషయంలో పిసినార్తనం చేసినామంటే హాస్పిటల్లో విచ్చలవిడిగా విచ్చలవిడిగా దోచుకుంటాం, విచ్చలవిడిగా ఖర్చు పెట్టాల్సి వస్తుంది, తప్పని పరిస్థితి అప్పుడు. అందుకే చాలా. మహావీర్ ఎలా ఉంది మహావీర్?
నేను లడ్డులాగా
నీ ఇష్టం
సరే నీ ఇష్టం మహావీర్.
సూపర్ ఉంది.
ఎంత బాగుందంటే ఇందులో కొంచెం నెయ్యి తగిలిస్తే
నెయ్యి ఉంది కదా ఆల్రెడీ,
మామూలుగా లేదు. ఎందుకంటే నువ్వు ఆల్రెడీ నెయ్యి దాంట్లో అద్దినావు కదా.
బౌల్కి అప్లై చేసి అద్దినాం కదా.
బా బా బా, ఆహా, జన్మ ధన్యమైపోయింది.
ఓకే, మీరు కూడా ఇలా చేసుకొని తినండి.
గౌతమి కూర్చో కూర్చో.
మీరు కూడా మీ పిల్లలకి ఇలా చేసుకోండి, చేసి పియండి. మీరు కూడా ఈ పిల్లలకి చేసి పియండి.
చేసి పెట్టమంటున్నావు.
ఓకే చేద్దాం.
వావ్, ఇప్పుడు గౌతమి కూడా తింటుంది. ఎలా ఉందో చెప్పాలి గౌతమి.
చాలా బాగుందండి, చాలా టేస్టీ. అండ్ నెయ్యి ఫ్లేవర్ కూడా బాగుంది, చాలా టేస్టీగా ఉంది.
ఆ ఫ్లేవర్ కూడా బాగుంది.
వీక్లీ కనీసం రోజు కుదరకపోతే వీక్లీ టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ ప్లీజ్ చేసుకోండి.
పిల్లలకైతే ఇది చాలా హెల్దీ ఫుడ్ అండి, మామూలు హెల్దీ కాదు. ఇమ్యూనిటీ కానీ, బలం కానీ, వీక్నెస్ కానీ, ఈ ఈ నెయ్యి కూడా తగిలిస్తున్నాం కాబట్టి మంచిగా బ్రెయిన్ పవర్ కానీ మంచిగా చాలా డెవలప్ అవుతుంది.
హాయ్, నీకు పెట్టిన పిల్లి తింపు
ఓకేనా Gautami? Mahavir okay, bye bye. మా పిల్లలు కూడా వచ్చినాయి, పిల్లలకు కూడా కొంచెం పెడతాం తర్వాత.
పెట్టాను, అన్నం పెట్టాను.
పెట్టావా?
కావాలంటే తినండి కొంచెం రాగి ముద్ద.
<laughs> Okay bye.
Bye.